మీ పేరు?
ఉమాశంకర్.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
ఇగో వ్యాపారం, పకోడీ బండి.
వ్యాపారం చేస్తారు. ఎక్కడ సార్ మీది ఏరియా?
మాది నెగిటివ్ ప్లేస్ అది అమలాపురం.
హ్మ్.
ఇక్కడ ఒక 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం అనమాట.
ఇక్కడ అంటే ఏరియా పేరు ఏంటి సార్ మీది?
ఇది NSTL family gate, Buchirajupalem, NAD junction దరి.
NAD junction వస్తది. ఓకే. సరే, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు 5 ఏళ్ళ నుంచి కూడా. అంటే ఈరోజు అభివృద్ధి ఏమన్నా చూసారంటారా ఈ వైజాగ్ ప్రాంతంలో? ఏంటి అసలు ఎలా ఉంది?
నాకైతే ఏం కనిపించలేదు.
హ్మ్. అట్లే ఓకే కదా! అంటే ఈరోజు IT పరంగా డెవలప్ చేసామని అంటున్నారు కదా! ఏంటి?
ఏమో ఆ విషయాలు నాకు తెలియదు, కానీ మా మధ్యతరగతి, మా మిడిల్ క్లాస్ పరంగా అయితే మాకేం అనిపించలేదు.
ఆ! హ్మ్. అంటే బటన్ నొక్కి డబ్బులేసామని చెప్తున్నారు కదా!
మా
వ్యాపారం చేసుకున్న వాళ్ళందరికి 10,000 చొప్పున ఇస్తామంటున్నారు.
10,000 చేసి మళ్ళీ కట్టించుకున్నారు కదా, మరి ఫ్రీగా ఇచ్చేయలేదు కదా.
హ్మ్.
10,000 అయితే 12,000 కట్టించుకున్నారు, అదే 2,000 ఎక్స్ట్రా కట్టించుకున్నాడు.
అదే. సరే, ఎలా వస్తున్నాయి మరి కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? ఏంటి పరిస్థితి?
కరెంట్ బిల్లు ఈ మధ్య మరీ దారుణంగా ఉన్నాయి.
ఆ! అదే. అంటే ఈరోజు బస్ ఛార్జీల విషయంలో గాని.
అవి ఇంకా దారుణం.
హ్మ్.
ఇదివరకు మా ఊరు వెళ్ళాలంటే నా ఫ్యామిలీ పిల్లలతో 300 ఎడితే వెళ్ళిపోయేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు 2,000 చాలట్లేదు.
అదే. సో, ఇక్కడ వైజాగ్ నార్త్‌లో ఈసారి ఇక్కడ TDP బీజేపీకి టికెట్ ఇవ్వడం చూస్తున్నాం కదా! అది విష్ణుకుమార్ రాజు గారు బీజేపీ నుంచి, వైసీపీ నుంచి కేకే రాజు గారు పోటీకి వస్తున్నారు కదా! అంటే వీళ్ళిద్దరిలో ఎవరొస్తే బెటర్ అనుకోవచ్చు?
ఆ విషయాలు నేనేం చెప్పలేనండి అసలు.
అదే.
ఆ పరంగా నేనేం చెప్పలేను, చేయలేను.
అదే. సరే, ఏంటి మరి ఇక్కడ ఏమన్నా వైజాగ్ రైల్వే జోన్ అని అన్నారు కదా! విశాఖ రైల్వే జోను. దాని గురించి ఎవరన్నా ఫైట్ చేశారంటారా? ఇప్పుడు గెలిచిన ఎంపీలు గాని?
ఏమో తెలియదు. నా వ్యాపారం నేను ఏదో బజార్కి ఇవి తప్ప రాజకీయ విషయాలు ఏం పట్టించుకోను. నాకు సంబంధం ఉండదు.
హ్మ్. అదే. సరే, ఈ ఎన్నికల్లో ఎంతోమంది యువత పోటీకి చేస్తున్న పరిస్థితి చూస్తాము. ఇక్కడ అయితే వైజాగ్ పార్లమెంట్ అభ్యర్థిగా ఈ రోజున TDP నుంచి శ్రీభరత్ గారు, వైసీపీ నుంచి బొత్స ఝాన్సీ గారు వస్తున్నారు కదా! సో, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అంటే ఫ్రాంక్గా చెప్పాలంటే అలా అందరి విషయం పక్కన పెట్టండి. మేము కొత్తగా జై భారత్ ఒకటి వచ్చారు కదా, ఆయన మా ఓటు మాత్రం ఆయనకి వేద్దామని మేము అనుకుంటున్నాను.
హ్మ్. అదే.
ఫ్రాంక్గా కరెక్ట్గా చెప్పాలంటే ఏ కొత్తగా చదువుకున్నాను ఏదో ఆయన మంచి అని మా పిల్లలు కూడా చెప్పారు, ఏదో ఆయనకి ఏదో సపోర్ట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మేము.
అంటే ఎందుకని అనుకుంటున్నారు సార్? అదే.
టార్చ్ లైట్
సరే, ఏంటి మరి గంజాయి వాడకం పెరిగిందని చెప్పేసి చాలా వార్తలు వస్తున్నాయి.
ఏమున్నాయి అలాంటివి నన్ను అడగండి, నాకు అసలు తెలియదు.
హ్మ్.
నా ఈ చెప్తున్నాను కదా,
హ్మ్. అదే. సో, ఓవరాల్‌గా ఈ ఎన్నికలు ఎలా ఉంటాయంటారు?
నాకు అసలు దానికి నేనేం చెప్తాను.
హ్మ్.
పోయిన ఎన్నికలకు మా ఓటు మేము వేసుకోలే.
అదే. ఎందుకని సార్?
రాత్రి 12 గంటల దాకా వెళ్ళి తిరిగి వచ్చాం. మిషన్లు పని చేయట్లేదు, అది పని చేయట్లేదు, ఇది పని చేయట్లేదు అన్నారు.
ఆ!
మా ఓటు మేము వేసుకో, మా మిస్సెస్ వేయలేదు, నేను వేయలేదు ఓటు.
అయ్యో! ఆ! అదే. సో, ఈ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు మరి?
ఏమున్నా ఎన్నికలు అయిన తర్వాత చెప్పాలి ఎలా ఉన్నది. ఎన్నికలు ఎలక్షన్ మే 13 అన్నారు కదా,
అంటే 3 పార్టీలు కలిసి వస్తున్నాయి. ఓ పక్కన వైసీపీ వస్తుంది. మీరన్నట్టు వేరే పార్టీలు ఇతర ఇతర పార్టీలన్నీ పోటీ చేస్తున్నాయి కదా! అంటే ఈ రోజున నేనే గెలుస్తాననే ధీమాతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు 175. ఎలా ఉంటదంటారు?
మొన్నలాగా అయితే మా పూర్వం జరిగినట్టయితే ఆయనే గెలుస్తాడు. మరి ఇంకా నిజాయితీగా అయితే కష్టం.
అదే. Okay sir. Thank you.